అయితే ఇప్పుడు నాకు చదివించుకోవడానికి కష్టమవుతుంది.
ఏంది ప్రాబ్లం? ఏంది, ఏమైంది?
అప్పుడు ఆయనకి నాకు ఎవరు సాయం చేయకపోతే నేను అప్పులు తీసుకున్నా 10 రూపీస్ నుంచి అట్లా అట్లా ఎక్కువ 11 lakhs వరకు అప్పు అయింది మేడం.
11 lakhs, 11 lakhs, 10 rupees నుంచి 11 lakhs.
11 lakhs, 11 lakhs అప్పు 10 రూపీస్ నుంచి. దానికి నేను తీసుకున్నది 8 lakhs, దానికి వడ్డీ అది ఇది కలిపి 11 lakhs చేసినారు. రీసెంట్గా నాకు 8 months 6 months అవుతుంది నా వెహికల్ తీసుకున్నారు అప్పుల వాళ్ళు. అంటే ఫాలో చేసినారు ఎట్లా మరి వాళ్ళు వెహికల్ తీసుకున్నారు. నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ వెహికల్ కూడా లేదు, నాకు ఏది సపోర్ట్ లేదు ఇప్పుడు.
ఎవరి దగ్గరికైనా పోయినావా సహాయం కోసం?
వెళ్ళిన మల్లన్న దగ్గర వెళ్ళిన, తీన్మార్ మల్లన్న అని ఉన్నారు కదా, ఆయన దగ్గర వెళ్ళిన.
ఎవరి దగ్గరికి వెళ్ళి? మల్లన్న. ఏ మల్లన్న?
ఆయన దగ్గర పోతే ఆయన చిన్న చూపు చూసినాడు, ఏందమ్మా మీరు ఇంటర్నేషనల్ స్కూల్లో వేసుకుంటారా?
Hello guys, welcome back to Shalini Vlogs. రీసెంట్గా నేను హాస్పిటల్లో అంటే అబ్బాయికి అమౌంట్ డొనేషన్ చేసిన వీడియో ఉంది కదా, ఆ వీడియో చూసి అక్క వచ్చింది. సో అక్క స్టోరీ ఏందో నాకు చెప్పింది. సారీ, అక్క స్టోరీ ఏందో నాకు చెప్పింది. చెప్పిన తర్వాత మేము ఎట్లాగో హెల్ప్ చేస్తాము, కానీ ఫ్యూచర్లో ఇలాంటి వాళ్ళు ఇంకా ముందుకు రావాలి. ఒకవేళ మా దగ్గర మనీ లేవు, సో ఈ ప్రాబ్లం వల్ల మేము ఒక స్టెప్ వేయలేకపోతున్నాం అనేటోళ్ళు కొంచెం ముందుకు రావాలని చెప్పి వీడియో చేస్తున్నాము. అక్క ప్రాబ్లం ఏందో అక్క మాటలలోనే కనుక్కుందాము. హాయ్ అక్క, నీ పేరు?
నా పేరు గీత,
గీత. వీళ్ళిద్దరు?
నా పిల్లలు ఈమె రోష్.
నువ్వే పిల్లలాగా ఉన్నావు, వీళ్ళిద్దరు నీకు పిల్లలా? అండ్ నువ్వు, నీ పేరు?
రోహిత్.
రోహిత్. నీ పేరు?
రితిక.
రితిక. చెప్పక్క, ఎందుకు వచ్చినావు? నేను నీకు ఎప్పటి నుంచి తెలుసు? ప్రాబ్లం ఏంది?
నేను మీకు 2, 2.5, 3 2 years నుంచి ఫాలో అంటే మీకు చూస్తూ ఉంటా మీ వీడియోస్, మీరు అందరికీ హెల్ప్ చేస్తారు. నేను నా వెహికల్ పైన కూడా రాసుకొని వెళ్ళిన అనమాట.
వెహికల్ ఏం వెహికల్?
నేను ర్యాపిడో చేస్తా కదా మేడం, ర్యాపిడో చేస్తా.
మీరు ర్యాపిడో చేస్తారా?
దాంట్లో కూడా బైక్లో కూడా రాసుకున్నా.
ఏమని?
అంటే CrazyShalini ఎవరైనా ఉంటే నాకు చెప్పండి, వాళ్ళది ఏమంటారు కాంట్రాక్ట్ నెంబర్ అయినా ఏదైనా చెప్పండి, ఆ మేడం అందరికీ హెల్ప్ చేస్తుంది, నా పిల్లలకైనా హెల్ప్ అవుతుంది అని నేను చాలాసార్లు ట్రై చేసిన. మీకు ప్రతి వీడియోలోనూ ప్రతి కామెంట్లో మీకు మెసేజ్ పెడతా నేను, కాకపోతే మీ దగ్గర రాలేదట్టుంది. ఇప్పుడు నేను అంటే మొన్న వీడియో చేసినారు కదా మీరు, ఆ బాబుకి హెల్త్ బాగాలేదని, ఆ వీడియో చూసి మళ్ళీ నాకు ఫోన్ నెంబర్ దాంట్లో కనిపిస్తే వచ్చిన.
మీ మదర్ టంగ్ ఏంది?
నా mother tongue Hindi.
Hindi. Okay డా, చెప్పండి ఏంది ప్రాబ్లం, ఏంది, ఏమైంది?
అయితే ఇప్పుడు నాకు చదివించుకోవడానికి కష్టమవుతుంది.
అంటే మీరు మీ Family కోసం చెప్పండి.
నాకు అది నేను మా హస్బెండ్ మేము ఉంటుండే, అంటే నేను హఫీజ్పేటలో ఉంటుండే.
ఎక్కడ ఉంటుండే? హబీస్పేట్. అంతకుముందు
ఫస్ట్ నుంచి 20 ఇయర్స్ నుంచి అక్క హఫీజ్పేటలోనే ఉంటుండే.
హబీస్పేట్.
అక్కడ కొంచెం మంచిగానే ఉండే. మా హస్బెండ్కి యాక్సిడెంట్ అయింది ఒక 3 ఇయర్స్ బ్యాక్. అంటే రైట్ హ్యాండ్ ఆయనకి సరిగా పని చేయదు, అంటే వణుకుతుంది, ఎక్కువ చలిలో ఉండలేడు, ఎక్కువ అంటే వర్క్ చేయలేడు, ఎక్కువ హెవీ ఏదైనా లేపలేడు. అట్లా చాలా ప్రాబ్లం అయితే నేనే ర్యాపిడో చేద్దామని చేసిన. వేరే వాళ్ళు ఇట్లా అన్నారు ర్యాపిడో చేసుకో అని అంటే చేస్తే ట్రై చేసిన. అప్పుడు ఫైనాన్షియల్గా నాకు ఎవరు సపోర్ట్ లేరు మేడం.
మీరు లవ్ మ్యారేజ్, అరేంజ్ మ్యారేజ్?
లవ్ మ్యారేజే. మాకు ఎవరు ఆయన అనాథ ఉన్నారు కానీ వాళ్ళు హెల్ప్ చేయరు, వాళ్ళకే మాకే ఫైనాన్షియల్గా బాగాలేదు అని చెప్తారు మా మమ్మీ వాళ్ళు.
మీ అత్తమ్మ వాళ్ళు, మీ అమ్మ వాళ్ళు?
మా హస్బెండ్ వాళ్ళ నుంచి ఎవరు లేరు, ఆయన ఒక అనాథ అనుకోండి. లవ్ మ్యారేజ్ మాది. అయితే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఆయనకి హ్యాండ్ అది యాక్సిడెంట్ అయింది, మేజర్ యాక్సిడెంట్ అయింది. అప్పుడు ఆయనకి నాకు ఎవరు సాయం చేయకపోతే నేను అప్పులు తీసుకున్నా 10 రూపీస్ నుంచి అట్లా అట్లా ఎక్కువ 11 ల్యాక్స్ వరకు అప్పు అయింది మేడం.
11 lakhs.
11 lakhs,
11 lakhs.
11 lakhs అప్పు 10 రూపీస్ నుంచి.
10 rupees నుంచి 11 lakhs.
దానికి నేను తీసుకున్నది 8 ల్యాక్స్, దానికి వడ్డీ అది ఇది కలిపి 11 ల్యాక్స్ చేసినారు. వాళ్ళేమో మస్తు టార్చర్ పెడుతున్నారు. అక్కడ నుంచి నేను ఇక్కడ వచ్చేసిన అనమాట.
ఇప్పుడు ఇక్కడ ఎక్కడ వచ్చినావు?
ఇప్పుడు మెహదీపట్నం సైడ్లో ఉంటున్నాను.
మెహదీపట్నం సైడ్లో ఉంటున్నావు. ఓకే. అప్పు అంతగానం ఎందుకు చేసినావు?
అది అంటే ఆయనకి హ్యాండ్ ఇరిగింది అప్పుడు. మాకు ఎవరు సపోర్ట్ లేరు మేడం. నేను అక్కడెక్కడ వాళ్ళకి అంటే 20 ఇయర్స్ నుంచి అక్కడే ఉన్నా కాబట్టి వాళ్ళు బస్తీ కాలనీ వాళ్ళే కొంచెం చూసి హెల్ప్ చేసినారు.
ఓకే.
అందరికీ ఇట్లా ఇస్తాం అట్లా ఇస్తాం అని కొందరేమో 8 రూపీస్ లాగా, కొందరేమో 10 రూపీస్ లాగా వడ్డీకి ఇచ్చినారు.
వడ్డీ.
నేను చాలా అంటే వాళ్ళు మేము తినకుండా కూడా నేను ర్యాపిడో చేసి వాళ్ళకి కడుతుండే. 21,000 కడుతుండే, ఉట్టి వడ్డీయే కడుతుండే, అసలు కాకుండా వడ్డీయే కడుతుండే. అట్లా అని చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఇప్పుడు నాకు అంటే రీసెంట్గా నాకు 8 months 6 months అవుతుంది. నా వెహికల్ తీసుకున్నారు అప్పుల వాళ్ళు, అంటే ఫాలో చేసినారు ఎట్లా మరి వాళ్ళు వెహికల్ తీసుకున్నారు. నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ వెహికల్ కూడా లేదు, నాకు ఏది సపోర్ట్ లేదు ఇప్పుడు. ఇట్లా కాదమ్మా కొంచెం మేము హెల్ప్ చేస్తాం, మీరు కొంచెం కొంచెం ఇవ్వండి, ఏదైనా మీకు పని దొరికితే మాకు పే చేయండి మీ పిల్లల గురించి అని కొంచెం సాయం అయింది మేడం. ఇప్పుడు నేను ఫీజు కట్టుకోలేకున్నా, నేను పని చేస్తే నాకు కూడా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, మా హస్బెండ్ కూడా ప్రజెంట్ కూడా హెల్త్ ఇష్యూ ఉంది, నాకు కూడా ఇక్కడ సైడ్లో పెయిన్ అవుతుంది ఇది అపెండెక్స్ అంటారు కదా, చిన్న గడ్డలాగా అయింది.
ఏం పెను.
మా హస్బెండ్ కూడా గడ్డలాగా అయింది అక్కడ. ఆయనకి హెల్త్ ఇష్యూస్ వస్తానంటే ఆయన అన్ని ట్రబుల్స్ ఆయనకి, ఆయన చేయలేడు. ఇంకా చేసేదాన్ని నేను. నేను కూడా ఇప్పుడు ఒక 2 మంత్స్ నుంచి చాలా సఫర్ అవుతున్నా, హెల్త్ గురించి అయినా దేని గురించి అయినా చాలా సఫర్ అవుతున్నా. 2 మంత్స్ నుంచి రెంట్ కూడా కట్టుకోలేకున్నా, కరెంటు బిల్ ఏం కట్టలే. మాది రెంట్ హౌస్ మేడం, చాలా బాధపడుతున్నా.
ఓకే. మీ పిల్లలు స్కూల్ ఫీజు ఎంత?
ఇప్పుడు పే చేయాల్సింది మేడం 35,000 పే చేయాలి.
35 35.
35.
ఓకే, 35 35 పే చేయాలి. Okay, done. ఆ బాబుకు 35, ఈమెకు 35. ఓకే. అదేంది, మీరు ఏ స్కూల్ వీళ్ళిద్దరు?
Krishnaveni school, Krishnaveni talent school, private school.
Private school. మరి గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయించచ్చు కదా. అంటే నేను చదువుకుంది కూడా గవర్నమెంట్ స్కూలే.
ఏ
గవర్నమెంట్ స్కూల్లో చదువు ఉంటుంది, వాళ్ళకి బట్టలు ఉంటాయి, ఫుడ్ ఉంటాయి, అన్నీ ఉంటుంది కదమ్మా.
ఉంటుంది మేడం, కానీ మా ఏరియాలో సరిగ్గా లేదు స్కూల్. ఆల్రెడీ నేను చూసిన, వెళ్ళినా కూడా, జాయిన్ చేయడానికి కూడా 1 అవర్ అక్కడ స్పెండ్ చేసి చూసిన, అక్కడ ఫుడ్ సరిగ్గా లేదు. ఇంకోటి టీచర్స్ కూడా ఉండరు. అందరు అంటారు మేడం గవర్నమెంట్ స్కూల్లో మంచిగా ఉంటుందని, కానీ బాగుండదు.
ఎక్కడ?
ఎవరు పోయి ఫేస్ చేస్తారో వాళ్ళకే తెలుస్తుంది. కానీ జనాలు అనుకుంటారు గవర్నమెంట్ స్కూల్లో ఏదో మాకు తోచినంత మేము చిన్న స్కూల్ అయినా ప్రైవేట్లో చూపించే ఎవరికైనా ఆశ ఉంటుంది కదా మేడం. తల్లి ఉన్నప్పుడు కొంచెమైనా ఉంటుంది. అరే తండ్రికి ఉండదు, కాకపోతే తండ్రి అమ్మకు ఉంటుంది, మన పిల్లలు మంచిగా చదవాలి అని.
ఉంటే మా చదువు అనేది మంచిగా చదువుకోవాలి, కాదంటే గవర్నమెంట్ స్కూల్ వేసినా అదే చదువు, ప్రైవేట్ స్కూల్ వేసినా అదే చదువు. మా అంటే కొంచెం ఇంగ్లీష్ ఎక్కువ నేర్పిస్తారు, కాదంటలే. కానీ అందుకే మన అంటే నేను అంటున్నా, మన ఇప్పుడు మనకు బాగాలేదు కాబట్టి మనం గవర్నమెంట్ స్కూల్ వేయొచ్చు కదా. ఇప్పుడు నేనేం పెద్ద చదువుకున్నా అని చెప్పలేను, నేను కూడా ఒక డిగ్రీ దాకా చదువుకున్నా. నేను కూడా ఫస్ట్ నుంచి అంగన్వాడీ నుంచి ఎల్కేజీ యూకేజీ అంటారు కదా, అట్లా అంగన్వాడీ నుంచి 10th class దాకా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నా. ఎందుకంటే నేను చదువుకున్నా, నేనే కాకుండా నా ఫ్రెండ్స్, నా నా చుట్టుపక్కల ఉండేటోళ్ళు మ్యాక్సిమం గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకుర్రు. సో అందుకే అంటున్నా
కానీ నాకు నచ్చదు మేడం చదువు, నాకు నచ్చదు.
నీకు నచ్చదు.
ఆల్రెడీ నేను కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివిన, నేను
మరి నువ్వు గవర్నమెంట్ స్కూల్లో చదివినప్పుడు నీకు గవర్నమెంట్ స్కూల్ వాల్యూ తెలుసు కదమ్మా.
తెలుసు. కానీ నేను చదివిన మేడం, అందుకే నాకు నచ్చదు. ఒక థర్డ్ వరకే, థర్డ్ ఫోర్త్ వరకు చదివినా, నాకు నచ్చలే, చదువు సరిగా ఉండదు.
ఓకే.
ఇప్పుడైతే ఇంకా వేస్ట్ మేడం. నేనైతే మీకు కావాలంటే నేను తీసుకోపోయి చూపిస్తా, అంత వేస్ట్. ఒక ఇద్దరు టీచర్స్ ఉంటారు, 10th వరకు ఇద్దరు ముగ్గురు టీచర్స్ ఉంటారు మేడం. వాళ్ళు ఒక్కొక్క కనీసం ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్కైనా టీచర్ 10 మంది అయినా ఉండాలి మేడం. అట్లా కూడా అందరు. కానీ చదువు అయితే నాకైతే నచ్చదు మేడం గవర్నమెంట్.
ఓకే, అది వదిలేసి ఇప్పుడు మీకు వీళ్ళిద్దరు ఫీజు కోసము నువ్వు ఎన్ని మంత్స్ నుంచి ట్రై చేస్తున్నావు?
నేను మీకైతే ఒక 2 ఇయర్స్ బ్యాక్ నుంచి చాలా చాలా ట్రై చేస్తున్నాను. అసలు నా అదృష్టం అనుకోవాలి, మీరు ఇట్లా నాకు ఒక దేవుడిలాగా కలిసినారు. నిజంగా ప్రామిస్ అంటున్నా, దేవుడి సాక్షిగా నేను ఎప్పుడూ అనుకోలే మేడంతోని కలవాలని. ఎన్నోసార్లు చేసిన, ఎన్నో ప్రయత్నాలు చేసినా కానీ నేను కలవలే. ఆ వీడియో చూసినందుకు, మీరు ఫోన్ నెంబర్ పెట్టినందుకు నాకు
ఆ వీడియో కూడా ఈమె ఫోన్లో చూడలేదు, జస్ట్ ఇంటి పక్కన వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ ఫోన్లో నా పేరు సెర్చ్ చేసి నా అంటే రాగానే నాకు ఈ స్టోరీ చెప్పింది అనమాట. పక్కన వాళ్ళ దాంట్లో సెర్చ్ చేసి వీడియో చూసి ఆ నంబర్ ఆ పేపర్ మీద రాసుకొని నాకు అంటే నంబర్స్ కాల్స్ ఉంటాయి కదా ఆ లైలే రోడ్ల మీద అట్లా కాల్ చేసుకుంటా వచ్చింది ఇక్కడికి. సో ఓకేనండి.
నా బాధ మేడం విన్నారు కానీ నా బాధ ఇప్పటివరకు ఇట్లా ఎవరు రా అమ్మ నేను ఇట్లా చేస్తే నాకు ఈ సాయం ఎంత అవుతుంది అంత చేస్తా అని ఇప్పటివరకు నాకు ఎవరు చెప్పలే. ఈ మేడం చెప్పినారు, నాకు అదే సంతోషం.
ఎవరి దగ్గరికైనా పోయినా సహాయం కోసం?
వెళ్ళిన, మల్లన్న దగ్గర వెళ్ళిన, తీన్మార్ మల్లన్న అని ఉన్నారు కదా, ఆయన దగ్గర వెళ్ళిన.
ఎవరి దగ్గరికి వెళ్ళి? మల్లన్న? ఏ మల్లన్న?
ఆయన దగ్గర పోతే ఆయన చిన్న చూపు చూసినాడు, ఏందమ్మా మీరు ఇంటర్నేషనల్ స్కూల్లో వేసుకుంటారా అంటే, మేడం నేను మీకు క్వశ్చన్ అని కాదు, అందరికీ ఒక మెసేజ్ లాగా. ఇప్పుడు వాళ్ళు ఇంటర్నేషనల్ స్కూల్ అంటే మేము అంతా చెప్పట్లేదు కదా మేడం, మాకు తోచింది మేము చిన్న స్కూల్లో వేసుకుంటాం, మాకు ఎంత అవుతుంది అంతా మేము చూసుకుంటాం, మీరు VIP స్కూల్లో వేసుకుంటారా ఇంటర్నేషనల్ స్కూల్లో వేసుకుంటారా అని ఇట్లా ఇట్లా దులుపుకొని వెళ్ళిపోయినారు మేడం. నాకు అది అస్సలు నచ్చలే, ఏం హెల్ప్ చేయలే.
ఏం హెల్ప్ చేయలేరా?
నేను అన్నా నాకు చేయకండి, నా బైక్ పోయింది పోతే పోయింది, నా పిల్లలకి హెల్ప్ చేయండి, చదువుకి హెల్ప్ చేయండి. ఆయన ఫస్ట్ నేను ఆశ్రయించింది ఆయనకే.
ఓకే. నీకు ర్యాపిడో కొట్టేదాన్ని అన్నావు కదా, ర్యాపిడో కొట్టే ముందు అంటే కొడుతున్నప్పుడు ఎలాంటి సిచ్యువేషన్స్ అన్న ఎదురైనాయా?
నాకు ఎదురైనా మేడం, అంటే వేరే వాళ్ళు తప్పుగా మాట్లాడడము, ఇది ఈ పని ఎందుకు చేస్తావమ్మా, ఒక 2 అవర్స్ నువ్వు వేరే పని చేస్తే దాంట్లో ఇప్పుడు దీంట్లో 15,000 1500 సంపాదిస్తున్నావు, మేము తీసుకోపోతాం, అక్కడ నీకు ఒక రోజు ఒక గంట ఉంటే నీకు 2-3 థౌసండ్ వస్తాయి, అది దాన్ని తప్పుగా మాట్లాడంటే వేరే విధంగా డబల్ మీనింగ్ అబ్బాయిలే మాట్లాడినారు.
ఏం సిచ్యువేషన్స్? తప్పుగా అంటే అబ్బాయిలు మాట్లాడారా అమ్మాయిలు మాట్లాడా? అబ్బాయిలు. ఏజీ పర్సన్నా?
మామూలుగా 35 ఉంటుందేమో, 35 38 అట్లా ఉంటుంది.
35. ఓకే. ఆయన నీకు ఎట్లా పరిచయము?
అంటే నేను ర్యాపిడో కస్టమర్ అనమాట. ఆయన వెనకాల కూర్చోబెట్టి అంటే నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడిగినాడు.
ఓకే ఓకే.
అంటే నా బాధ చెప్పిన, ఇట్లా నాకు ఇబ్బంది ఉంది, మా హస్బెండ్కి ఇట్లా అయింది, అది అన్నీ చెప్పిన స్టోరీ. అయితే సరే ఇంత బాధపడే అవసరం లేదు, నేను దారి చూపిస్తా అంటే నేను తర్వాత ఇంకా డబల్ మీనింగ్ లాగా మాట్లాడితే, డబల్ మీనింగ్ అంటే ఇట్లా అదే ఒక గంటలా నీకు మంచిగా ఉంటుంది అది అది ఇంకా వేరేగా మాట్లాడినాడు.
ఏం మాట్లాడి డబుల్ మీనింగ్?
నాకు అర్థమైపోయింది. నేను కూడా మ్యారేజ్ అయింది కదా మేడం, నాకు అన్నీ తెలిసి ఉంటాయి, అందుకే నేను సైడ్ అయిపోయినా.
ఓకే. నీ పేరేం పేరు?
రేతిక.
రితిక. నువ్వు ఏ క్లాస్?
ఫస్ట్.
First class. నువ్వు బాగా చదువుతావా? మీ టీచర్ మొన్న ఫోన్ చేసింది నాకు, ఏమైంది రితికి ఏం బాగా చదవది, స్కూలు వదిలేసేయండి, మీరు ఫీజు కట్టకండి ఆమెకు అని. నిజమా వద్దమా చెప్పు చెప్పు.
వద్దు వద్దు.
ఏమొద్దు? ఏమొద్దు? ఫీజు కట్టొద్దా?
हिंदी में बोल पे, हिंदी में बोल।
हाँ, हिंदी में बोलो।
फीस बनो नहीं बनना, मैं अच्छा पढ़ती नहीं पढ़ती बोल मुझसे।
तुम बोलो मेरे को अच्छा पढ़ती नहीं पढ़ती,
अच्छा पढ़ता हूँ।
क्या पढ़ती बोलो। तुम कुछ भी बात करे तो मैं ठीक है वो लड़के अच्छा है बोल के फीस पे करता। तुम कुछ भी नहीं बात करे तो तुम मैं भी नहीं पे करता। बोलो. ఏమైంది మాట్లాడదా?
నిద్రపోయి
అవునా, చెప్పు, నీ పేరేం పేరు?
రోహిత్.
రోహిత్. तुम बड़ा हो तो क्या होता?
టీచర్.
టీచర్. क्या సబ్జెక్ట్ కా?
తెలుగు.
తెలుగు. ఈమె తెలుగే మాట్లాడతలే కానీ తెలుగు టీచర్. నువ్వు?
రోహిత్.
రోహిత్. ఏ క్లాసు?
థర్డ్.
Third class. నువ్వు పెద్దగైనాక ఏమవుదాం అనుకుంటున్నావు?
మిలిటరీ.
మిలిటరీ. ఎందుకు?
ఇష్టం నాకు.
ఎందుకు ఇష్టం?
దాంట్లో ఫైటింగ్ అవుతుంది, ఇండియాకి సపోర్ట్ చేస్తారు.
నువ్వు పబ్జీ ఆడతావా? పబ్జీ ఆడేటోళ్ళు తెలుగు తెలిసిపోతుంది. పబ్జీ ఆడతావు. ఎట్లా ఎవరి ఫోన్లలో ఆడతావు?
పక్క వాళ్ళు నా ఫ్రెండ్స్ ఉంటారు అక్కడ.
వాళ్ళ ఫోన్లలో పబ్జీ ఆడతావు.
నా ఐడియా
చికెన్ డిన్నర్ వచ్చిందా నీకు? ఎన్నిసార్లు వచ్చింది?
ఒక 20-30 టైమ్స్.
చికెన్ డిన్నర్ వచ్చింది. చెప్పమ్మా, ఇప్పుడు నువ్వు నెక్స్ట్ జాబ్ ఏం చేస్తావు, ఏంది?
అదే మేడం, నేనైతే ఇప్పుడు ర్యాపిడోకి చేయలేను మేడం.
ఎందుకు?
చాలా అంటే నాకు ఆలోచించి ఆలోచించి నా బుర్ర పాడైపోయింది. ప్లస్ ఇప్పుడు అంత స్ట్రెంగ్త్ కూడా లేదు. ఎవరైనా అట్లా చిన్న షాప్ పెట్టి టీ అయినా ఏమైనా అమ్ముకుందామని చూస్తున్నా మేడం. ఎవరైనా ముందుకొచ్చి సాయం చేయడానికి మేము పెట్టిస్తాం, లేదా మా సపోర్ట్ ఉంటుందమ్మా మీకు ఈ చిన్న స్టోర్లో పెట్టిస్తే నేను దాంట్లో పని చేసుకుంటున్నాను.
మీది ఏదైనా ఫోన్పే నెంబర్ కానీ ఏదంటే ఉంటుందా?
ఇప్పుడు నా దగ్గర ఫోన్ లేదు మేడం. ఇది కూడా నేను పక్కన వాళ్ళ దగ్గర చూసి ట్రై చేసిన, నా దగ్గర డబ్బా ఫోన్ ఉంది.
ఫోన్పే ఉందా మీకు?
ఫోన్పే లేదు. ఫోన్పే ఉండే బ్లాక్ అయిపోయింది అది.
ఎందుకు బ్లాక్ అయింది?
అది ఏమో మేడం నాకు తెలియదు.
ఫోన్పే నీ ఎందుకు బ్లాక్ అయింది నీకు తెలియదా?
లేదు, బ్లాక్ అయింది అది.
అది ఎందుకు?
అది ఎవరో పైసలు అంటే వేరే వాళ్ళు వేసినారు అంటే వాళ్ళు ఏమంటారు మంచోళ్ళు కాదంట. అంటే వేరే టైప్గా పైసలు వస్తాయి కదా, ఇన్సూరెన్స్ ఏదో అంటారు కదా మేడం, వాళ్ళు పైసలు వేస్తే అది ఫ్రాడ్ ఏదో ఉంటారంట, వాళ్ళు ఫ్రాడ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు నాకు పే చేసినారు, స్కాన్ చేసేసి పే, అప్పటి నుంచి బ్లాక్ అయిపోయింది.
Okay okay done. నేను ఈమె చెప్పిన తర్వాత కూడా ఇట్లా మా దగ్గర చాలామంది వస్తారు. సో ఆమె వర్ష నిన్న స్కూల్ దగ్గరికి పోయి వాళ్ళ టీచర్ల వాళ్ళతో మాట్లాడి ఫీజు ఎంతనో ఏందో కనుక్కొని పే చేస్తాం. సో ఇంకేమన్నా చెప్దాం అనుకుంటున్నా అక్క చూసేటోళ్ళకి కానీ?
అదే ఈ మేడం అయితే హెల్ప్ చేస్తుంది. నేను చాలా ఆశతోనే వచ్చిన, నా ఆశ అయితే తీర్చింది మేడం. నాకు ఆ భరోసా ఇచ్చింది, అదే నాకు సంతోషం. ఆమె చేసినా చేయకపోయినా ఆ మేడం నాకు 101% కాన్ఫిడెంట్ ఉంది ఆ మేడం చేస్తారని. అందుకే నేను ఏదో పుణ్యం చేసినా కాకపోతే ఈడదాకా తీసుకొచ్చినాడు దేవుడు. కానీ ఆ మేడంకి నేను 2 years నుంచి నేను పిచ్చి ఆమెలాగా తిరిగిన ఆ మేడం గురించి. కానీ ఆ మేడం ఏదో దేవుడు కరుణించినాడు, నాకు కరుణించినాడు కాబట్టి ఆ మేడం దొరికినారు. ప్లీజ్ ఆ మేడంకి సపోర్ట్ చేయండి. ఇంకా నాలాంటి వాళ్ళకు ఒక లక్ష ఇంకా ముందు వెళ్తానే ఉండాలి ఆ మేడం. నేనైతే మనసు పూర్తిగా బ్లెస్ చేస్తున్నా మేడంకి. ఇంకా నాలాంటి వాళ్ళకి 1000 లక్షలు ఎంత ఆమెకి అవుతుంది అంత ఆమె ఎదగాలి, మంచిగా అవ్వాలి. మాలాంటి వాళ్ళు ఇంకా ముందు రావాలి, ఆమె హెల్ప్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
So please subscribe.